హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇది నా న్యూ వీడియో. మేడం అయితే నా పక్కనే ఉన్నారు, గుర్తుపట్టారా అందరూ? మన బలగం మూవీలో హీరోకి మదర్గా చేశారు తను. Madam, how are you madam? బాగున్నారా?
ఫైన్ అండి, అందరు బాగున్నారా?
Thank you madam. మా ఇంట్లో అయితే రెడీ అవుతున్నారు. ఇక్కడ మంచిర్యాలలోని నస్పూర్లో అంబేద్కర్ కాలనీలో అయితే షూటింగ్ ఉందని మేడం అయితే మన దగ్గరకు వచ్చారు. మా ఇంట్లోనే రెడీ అవుతున్నారు. I'm very happy for that. Thank you so much madam.
ఇది అది యూట్యూబ్ ఉందా?
YouTube channel.
Okay, okay. Sir, పాప తనకి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, follow her.
Thank you madam.
చెప్పన్నా మళ్ళీ
మళ్ళీ మళ్ళీ ఎందుకు నువ్వు రెస్పాండ్ అవుతలేవంట?
అయినా కదా, వచ్చినాయి కదా డైరెక్ట్ లొకేషన్.
ఈ మళ్ళీ కాదు.
మన
ఈయన మళ్ళీ అని ఎందుకంటారు?
మన మళ్ళీ నేను
మాట్లాడాను నేను. నీకు ఫస్ట్ యాక్టింగ్ చూసిన. యాక్టింగ్ చేసినాక నేను ఆయనతో మాట్లాడి మళ్ళీ నీతో మాట్లాడినా.
అంతేనా?
ఈ లోపు మెసేజ్ పెట్టింది. మళ్ళీ నేను నీతో గురించే మాట్లాడా. మంచిగా ఏమో అమ్మా, ఈ మధ్య సపోర్ట్ చేస్తలేడు బుజ్జక్క అంటాడు. మరి తెలుస్తుంది బుజ్జక్క అని. అవునక్క, మంచోడే.
అంటే బిజీలో ఉండే ఇప్పుడు మనకి.
ఇటు కూర్చోరా. మాట్లాడు.
కూర్చో. మళ్ళీ ఇటే అంటుందని చెప్పి.
చెప్పాలని.
కాదు, మళ్ళీ ఇటే అంటుందని చెప్పి.
కష్టపడుతున్నారు, అన్ని చేస్తున్నారు, డ్యూటీ కానీ లేదు అసలు.
కాదు, ఇంకొక తమ్ముడు మహేష్, వాడు గట్ల నైట్ పడుకోసరికి 4 అయిపోయింది. ముచ్చట్లు పెట్టాడు. నీతో మాట్లాడితే
అందరు గాలి చేస్తారు, అందరు పిలిపిస్తారు.
బాడీ టైప్ అట్లా ఉంటుంది కదా. చాలా ఎక్కువ.
మంచిగా ఉన్నాను. మాకు తెలియదు.
ఎక్కడ నాలుకే తిరుగుతుంటారు ఆయన రీటేక్స్ తీసుకుంటారు.
తొందరనే అయిపోతుంది.
లేకపోతే తెలంగాణ ఓకే, కాకపోతే నాటు తెలంగాణ కూడా ఉన్నది.
నాకు ఉంటుంది.
ముచ్చంత్రాలు అవి అనేసి
ఓ మా మోర్లు.
అవును.
ఇక్కడ మంచిగా ఉంటుంది అంటే రాసేది అన్ని.
కానీ అన్న చిన్నోడు ఎంట్రీ వస్తుంది.
చంద్రపల్లి అప్పుడు బిజీ ఉండే కార్స్
మీ యూట్యూబ్లోనే నువ్వు ఇప్పుడు యూట్యూబర్స్.
తల్లి, నార్మల్గా పెట్టు లిప్స్.
స్మైల్. ఆవిడ మనసంతా సెల్ మీద ఉంది, మీరేమో మీ సెల్లో ఉన్నారు. ఇద్దరు తల్లి
స్టార్ట్ చేసేది కావాలి కదా.
షార్ట్ కావాలి.
నేటి విద్యార్థి.
ఇస్మాయిల్.
అది ఇప్పటిదే కాన్సెప్ట్ అది.
ఇస్మాయిల్ పిలు.
ఒక 15 సంవత్సరాల కింద తెలుసు నాకు.